కాకరకాయ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? ఈరోజు కాకరకాయ పులుసు చేస్తున్నా చూడండి. కాకరకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు కొంచెం, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకొని కాకరకాయ ముక్కలు దాంట్లో వేసుకోవాలి. ఆనియన్స్, కాకరకాయ అంతా కలిసేటట్టు కలుపుకొని దాంట్లో ఉప్పు, పసుపు వేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మనకి ఎంత కారం సరిపోతే అంత మనం వేసుకోవాలి. తర్వాత చింతపండు మొగ్గలా తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఒకసారి కలిపి దాంట్లో మీకు స్వీట్ ఏమైనా నచ్చితే స్వీట్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. 2 స్పూన్స్ బెల్లం పౌడర్ వేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే దగ్గరికి మగ్గిపోతుంది. ఇలా దగ్గరికి వచ్చిందంటే కాకరకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. దాంట్లో కొంచెం కొత్తిమీర జల్లుకుంటే ఎంతో కమ్మగా ఉండే కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.